హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. ఇవాళ వీడియో వచ్చేసి leman juice, సబ్జా సీడ్స్తో leman juice ఎలా చేస్తారు, one month వరకు ఎలా స్టోర్ చేసుకోవచ్చు అనేది ఇవాళ వీడియో. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu మీద క్లిక్ చేస్తే ఆల్ అని ఆప్షన్, సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే పెట్టగా నోటిఫికేషన్స్ వస్తాయి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. చెప్పాను కదా, ఇవాళ వీడియో వచ్చేసి లెమన్ జ్యూస్ని మామూలుగా మనకి ఎండ నుంచి ఇంట్లోకి రాగానే చల్లచల్లగా ఎవరైనా ఏదైనా తాగాలనుకున్నప్పుడు వెంటనే గుర్తొచ్చే leman juice కదా. లెమన్ జ్యూస్ను అటే స్పాట్లోనే లెమన్స్ స్వీట్ చేసుకొని sugar and cool water add చేసుకొని తాగుతారు కదా, చాలామంది విలేజెస్లో ఇదే ఫాలో అవుతారు. సో ఇలాంటి లెమన్ జ్యూసెస్ని మనము one month వరకు ఎలా స్టోర్ చేసుకోవచ్చు అనేది ఇవాళ వీడియో అనమాట. సో ముందు దీనికి కావాల్సినది మనకి టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్తో ఒక టీ గ్లాస్ లెమన్ జ్యూస్కి త్రీ గ్లా త్రీ గ్లాసెస్ షుగర్ తీసుకోవాలి. త్రీ గ్లాసెస్ షుగర్కి plus six glasses water add చేసుకోవాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నా. వన్ గ్లాస్ లెమన్ జ్యూస్కి three glasses of sugar and మూడు గ్లాసుల షుగరు, ఆరు గ్లాసుల నీళ్ళు తీసుకొని మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. సో మనము వన్ ఇలా మొత్తం సిక్స్ గ్లాసెస్ అయితే వాటర్ యాడ్ చేసుకొని మనం బాయిలింగ్ పెట్టుకోవాలన్నమాట. సో ఇది బాయిల్ బాగా బాయిల్ అవ్వాలన్నమాట. మనకి కన్సిస్టెన్సీ తెలుస్తుంది, మనకి జిగటగా రావాలి. మనం టచ్ చేస్తానే జిగటగా వచ్చిందంటే మనకి ఇది పర్ఫెక్ట్గా సరిపోయింది అనేసి అర్థం అనమాట. సో స్టవ్ ఆన్ చేసి ముందుగా ఇవి సిరప్ని పెట్టుకోవాలి. నేను కింద ఆఫ్ చేశాను, ఆన్లోనే ఉందనేసి ట్రిగ్గర్ ఒత్తుతూనే ఉన్నాను. కింద చూసుకో కింద చూసుకో అంటున్నా కూడా నేను వినుకోకుండా ట్రిగ్గర్ ఏమో నొక్కుతున్నాను. ఇలా మొత్తం అయితే షుగర్ని బాయిలింగ్ పెట్టుకోవాలి. సో ఇప్పుడు లెమన్స్ ఒక టెన్ లెమన్స్ అనుకోండి, టీ గ్లాస్కి సరిపోయేమైనా మనం జ్యూస్ అయితే leman juice తీసుకోవాలి. ఒక టెన్ మీడియం సైజు నిమ్మకాయలు ఒక టెన్ అయితే మనకు దీనికి సరిపోతుంది అనమాట. సో మన క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ఇదే క్వాంటిటీలో మనం యాడ్ పెంచేసుకోవచ్చు. లేదు మనకి అప్పుడప్పుడు ఒక one month వరకు స్టోర్ ఉంటుంది చాలా అనుకుంటే ఇలా ఒక టెన్ లెమన్స్ అయితే మనకు సరిపోతాయి అన్నమాట. సో ఇలా మొత్తం అంతా బాయిల్ అయ్యి మనకి జిగట వచ్చే, మనకి చేతులు టచ్ చేస్తే జిగటగా వస్తుంది, ఆ కన్సిస్టెన్సీ అయితే మనకు సరిపోతుంది. సో లెమన్స్ని అయితే మొత్తం అంతా ఇలా స్విచ్ చేసేసుకున్నాను. చూసారు కదా, టీ గ్లాస్కి టెన్ నిమ్మకాయలు వచ్చేసి టీ గ్లాస్కి అయితే సరిపోయింది జ్యూస్ అనేది. సో ఇలా మొత్తం అంతా బాగా బండపైన ఇలా రుద్దితే కనుక మనకి జ్యూస్ అనేది తొందరగా ఈజీగా సపరేట్ అయిపోతుంది అనమాట. సో జ్యూస్ అయితే ఇలా తీసేసుకున్నాను. సో ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఎండలకి నుంచి మనకి తొందరగా ఉపశమనం అవి తొందరగా రిలాక్స్ అవ్వాలి అంటే మనకి లెమన్ జ్యూసే బెస్ట్ పర్ఫెక్ట్ అని నేను చెప్తానండి.
సో మొత్తం అయితే ఈ సిరప్ని అయితే మొత్తం కూల్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేడి మీదనే మనం లెమన్ని యాడ్ చేయకూడదు. వేడి మీద లెమన్ యాడ్ చేసామంటే చేదు వస్తుంది, పాడైపోతుంది, అసలు తాగలేం కూడా వేడి మీద యాడ్ చేస్తే. మొత్తం సిరప్ అంతా కూల్ అయిపోవాలి. సో వాటర్లో పెడితే తొందరగా మనకు కూల్ అయిపోతుంది. వాటర్లో పెట్టేసి కూల్ చేసాను అనమాట. ఇలా కూల్ మొత్తం కంప్లీట్లీ కూల్ అయిపోవాలి. కూల్ అయిపోయిన తర్వాత మనం ఈ లెమన్ జ్యూస్ని మనం యాడ్ చేసుకోవాలి. టీ గ్లాస్ అంతా లెమన్ జ్యూస్ అనమాట, సిక్స్ గ్లాసెస్కి ఇలా టీ గ్లాస్ మొత్తం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని స్టిర్ చేసేసుకోవడమే అనమాట. సో మనం ఇది ఎలా యూజ్ చేయాలి అనేది చెప్తున్నాను చూడండి. ఇలా మొత్తం అంతా ఫిల్టర్ చేసేసుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట మనము. సో ఇప్పుడు మనకి వెయిట్ లాస్లో చాలామంది సబ్జా సీడ్స్ని యూజ్ చేస్తున్నారు కదా. సబ్జా సీడ్స్ ఇలా వేడిలో కూడా చాలా యూజ్ అవుతాయి మనకి. వేడిని తగ్గిస్తుంది, చల్ల బాడీని కూల్గా ఉంచడానికి కూడా సహాయపడుతుంది. అంతేకాక ప్లస్ దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఉంటుంది కదా ఓట్ మిల్ ఓట్ మిల్లో ప్లస్ బా పాలలో నానబెట్టిన ఓట్స్లో ఇలా సబ్జా సీడ్స్, ఫ్రూట్స్ వెయిట్ లాస్లో చాలామంది తీసుకుంటున్నారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా. సో హెల్తీ ఫుడ్ అండి సబ్జా సీడ్స్ అనేటి. చాలా ఈజీగా డైజెషన్ అయితే, ఓన్లీ ఎక్కువగా ఫైబర్ కంటెంట్ ఉంది కాబట్టి తొందరగా డైజెషన్ అవుతుంది. సో మనకి వేడి నుంచి కూడా ఉపశమనాన్ని కల్పిస్తాయి అన్నమాట ఇవి. మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే లెమన్ జ్యూస్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసేసుకొని కొంచెం టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఈ సబ్జా సీడ్స్ యాడ్ చేసుకోవచ్చు. మన ఇష్టం, మన చాయిస్ అనమాట. మరీ ఎక్కువ కాకుండా ఒక టూ టూ అండ్ హాఫ్ సరిపోతుంది. సబ్జా సీడ్స్ని తీసుకొని తర్వాత మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా లెమన్ జ్యూస్ సిరప్ని, లెమన్ సిరప్ని ఒక గరిటె సరిపో అంటే ఒక టీ గ్లాసు సరిపోతుంది. తర్వాత మనం నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మన షుగరు లెమన్ అన్నీ ఈక్వల్గా సరిపోతాయండి. మనం ఏమి ఎక్కువ తక్కువ అవుతుందని ఆలోచించిన అవసరమే లేదు. సో ఒక tea glass of normal water వేసేసుకోవాలి. ఇలా మనం వెంటనే బయట నుంచి వచ్చేసాము అంటే కనుక వెంటనే ఫ్రిడ్జ్లో ఉందంటే తీసుకొని కలుపుకొని, సబ్జా సీడ్స్ లేవు ఓన్లీ లెమనే ఉంది, లెమన్ అయినా ఐస్ క్యూబ్స్ వేసుకొని నార్మల్ వాటర్ వేసుకొని కొంచెం వేసుకొని కలిపేసుకొని తీసేసుకోవడమే అనమాట. సో మనకి వెంటనే రిలీఫ్ ఉంటుంది, మనకు ఒక రిలాక్సేషన్ అనేది వస్తుందన్నమాట. ఈ జ్యూస్ తాగగానే మనకి ఈజీగా అయిపోతుంది. ప్లస్ ఎక్కువ టైం కూడా ఉండదు. ఏమంటే ఇది చేసి పెట్టుకునేంత వరకే మన టైం అనేది. ఇలా మొత్తం అంతా నేనైతే మొత్తం ఫిల్టర్ చేసేసి ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. దీన్ని ఫిల్టర్ ఏమైనా ఎక్సెస్ ఉంటాయి కదా, లెమన్ జ్యూస్ యాడ్ చేసాం కాబట్టి అవి పల్స్ పిల్స్ ఉంటాయి కదా లెమన్వి, అవి మొత్తం అక్కడక్కడ కొందరు అలాగే తీసుకుంటారు, కానీ అలా కొందరు ఇష్టపడరు కదా. అలా కాకుండా మొత్తం అంతా ఇలా ఫిల్టర్ చేసుకుంటే ఏమైనా ఎక్సెస్ ఉంటే అంతా వెళ్ళిపోతుంది అనమాట.
ఇలా ఫిల్టర్ చేసుకున్న మొత్తం అంతా కూల్ తగ్గిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. గాజు గ్లాస్ కంటైనర్ కానీ లేదంటే కానీ మన బాటిల్స్, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, డైలీ యూజ్ చేసే మన వాటర్ బాటిల్స్, ఆ బాటిల్లో అయినా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా one month అయితే నిల్వ ఉంటుందండి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం ఇది తీసుకొని యాడ్ చేసుకుని normal water, ice cubes your choice add చేసుకొని తాగేయచ్చు అనమాట. నేనైతే ఒక గ్లాసే చేసాను, తక్కువ ఒక హాఫ్ బాటిల్ అయితే నాకు వచ్చిందనమాట. ట్వంటీ డేస్ అలా వస్తుంది మ్యాక్సిమం డే బై డే తీసుకున్నా కూడా. ఇలా మొత్తం అంతా బాటిల్ వేసుకుని మనం స్టోర్ చేసేసుకోవడమే. అప్పుడప్పుడు పిండుకొని అప్పుడప్పుడు తాగేంత ఇదిగా ఉండదు కాబట్టి మనం ఇలా స్టోర్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా మా పాపకి ఇచ్చాను, మా పాప బాగుంది అని చెప్తుంది.
బాగుంది.
సో ఇలా వెంటనే బయట నుంచి వస్తాం కాబట్టి తాగడానికి మంచిగా ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.